తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు Subash shrama గారు. వారితో మాట్లాడదాం. అలాగే ఈ జూలై మాసానికి సంబంధించి ద్వాదశ రాశులకి సంబంధించినటువంటి మాస ఫలితాల్ని తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
గురుగారు, జూలై మాసానికి సంబంధించి Karkataka Rashi వాళ్ళ మాస ఫలితాల్ని తెలియజేయండి.
తప్పకుండా అమ్మ. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యే మహాదేవ్యే శివాయే సతతం నమః. నమ ప్రకృత్యే భద్రాయే నిహతాం ప్రణతాస్మిత. Karkataka Rashi. ఈ Karkataka Rashi వారి యొక్క జాతకం కనుక చూసుకున్నట్టయితే వీళ్ళు చాలా అదృష్టవంతులు అని చెప్పవచ్చు. ఎందుకంటే Karkataka రాశిలో పుట్టినటువంటి జాతకులు మహర్జాతకులు. వీళ్ళు ఏ పని ప్రారంభం చేసినా సకాలంలో పూర్తి చేసేటటువంటి శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి వారు, మంచి తెలివితేటలు కలిగినటువంటి వారు, ఏ రంగంలో అడుగుపెట్టినా ఆ రంగంలో విజయం సాధించేటటువంటి ఆసక్తి కలిగినటువంటి వారు ఈ Karkataka Rashi వారు అని చెప్పుకోవచ్చు. వీళ్ళకు ఏదైనా సరే అంటే ఓపిక, సహనము, అరే నీ దాంట్లో ఓపిక సహనం బాగుందిలే అని అనుకుంటాం చూసా, అలాంటి వాళ్ళందరూ Karkataka Rashi వారిలో చెందుతూ ఉంటారు. వీళ్ళు తల్లి చాటు బిడ్డలు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే Karkataka రాశిలో పుట్టినటువంటి వారు చాలా స్థిమితమైనటువంటి స్వభావం కలిగినటువంటి వారు, అంటే సహనశీలులు, సహనపరులు అని చెప్తూ ఉంటాం కదా, అలాంటి కోవకు చెందినటువంటి వాళ్ళు ఈ యొక్క Karkataka Rashi వారు అని చెప్పుకోవచ్చు. రూపంలో ఆకర్షణీయమైనటువంటి రూపం కలిగినటువంటి వారు, ఎవరినైనా సరే ఇట్టే అట్రాక్షన్ చేసేటటువంటి వారిలో ముందుగా ఉండేటటువంటి వారు ఎవరైనా ఉన్నారంటే అది Karkataka Rashi వారు అని చెప్పుకోవచ్చు. అలాగే వీళ్ళు జీవితంలో చిన్ననాటి నుండి ఎన్నో కష్టాలు పడుతూ ఉంటారు. తెలివితేటలు, సామర్థ్యాలు ఇవన్నీ కూడా Karkataka Rashi వారిలో చాలా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అలాగే వీళ్ళకు జాలి హృదయం ఎక్కువగా ఉంటుంటుంది. అంటే ఏదైనా సంఘటన చూసినా అరే ఇది అయ్యో పాపం అని అనిపించినా వాళ్ళకు చేతనైనటువంటి సహాయం చేసేటటువంటి వారిలో ఈ Karkataka Rashi వారు ఎక్కువగా ఉంటూ ఉంటారు. అలాగే వీళ్ళకు ఎప్పుడూ కూడా దేనైనా చూసినా కానీ, ఏ వస్తువునైనా కానీ, ఏ ప్రదేశాన్నైనా చూస్తే వెంటనే ఆకర్షితులైపోతూ ఉంటారు. చాలా సంతోషపడుతూ ఉంటారు. జీవితంలో వీళ్ళకి ఏంటంటే ఎప్పుడు ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, ఏది ఎక్కువగా పట్టించుకోకుండా వీళ్ళ లైఫ్ వీళ్ళు ఒక ఎక్స్టెన్షన్ లైఫ్ అనుభవించడానికి వీళ్ళు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అంటే 10 మందిలో వీళ్ళు ఎక్కువగా కలవలేరు, అతి కొద్ది మంది మొత్తం మాత్రమే కలిసేటటువంటి గుణం కలిగినటువంటి వారు ఈ Karkataka Rashi వారు అని చెప్పుకోవచ్చు. ఎక్కువగా Karkataka రాశిలో పుట్టినటువంటి జాతకులు ఇలాంటి స్వభావంతో ఉంటూ ఉంటారు. కాకపోతే జీవితంలో ఎన్నో కష్టాలు ఎదుర్కొంటారు. ముఖ్యంగా Karkataka రాశిలో పుట్టినటువంటి వారి యొక్క జీవితము, ఎందుకంటే ఈ Karkataka రాశిలో పుట్టినటువంటి వారిది ఆశ్లేష నక్షత్రం అనేది ఉంటుంది. ఆశ్లేష నక్షత్రము Karkataka Rashi అయినటువంటి వారు తప్పకుండా ఆశ్లేష బలి ప్రధానాన్ని చేయించుకోవాలి. ఎందుకంటే ఆశ్లేష నక్షత్రంలో జన్మించినటువంటి వారు, Karkataka రాశిలో పుట్టినటువంటి వారు జీవితంలో వయసు పెరుగుతున్న కొద్దీ కష్టాలు కూడా అదే రకంగా పెరుగుతూ ఉంటాయి.
పెరుగుతాయి.
ఎందుకంటే చిన్నప్పుడు చాలా ఆనందంగా ఉంటారు, ఎంతో జాలీగా ఉంటూ ఉంటారు. ఒక సడన్ ఆఫ్ ఏజ్ వచ్చేసరికి కష్టాలు అనేటటువంటి వీళ్ళని కమ్మేస్తూ ఉంటాయి. ముఖ్యంగా వీళ్ళకు వచ్చేటటువంటి కష్టాలు ఏంటి అంటే మ్యారిటల్ లైఫ్లో ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అలాగే జాబ్ లైఫ్లో చాలా ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఏది సరైనటువంటి ఆలోచన అని ఆలోచిద్దామనేసరికి ఏదో ఒక పెను తుఫాను వాళ్ళ నెత్తి మీద పడుతూ ఉంటుంది. అంటే ఏదో ఒక సంఘటన, ఏదో ఒక ఇబ్బంది, ఆర్థిక పరంగా కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు, ఇబ్బందులు ఎదుర్కొంటారు. Karkataka Rashi లో పుట్టినటువంటి జాతకులకు ఒకటికి మించి 2 పెళ్ళిళ్ళు అయ్యేటటువంటి యోగాలు కూడా వాళ్ళ జాతకంలో ఉంటూ ఉంటాయి. అంటే because విడాకుల కారణం కావచ్చు, లేదా భార్యాభర్తల మధ్య డిస్టర్బెన్స్ కావచ్చు, లేదా వాళ్ళు ఒకరినొకరు. ఇంకోటి ఏంటంటే Karkataka Rashi లో ఎక్కువగా మోస్ట్ ఆఫ్ the people ప్రేమ పెళ్ళిళ్ళే ఎక్కువగా చేసుకుంటారు. 100%లో 70% Karkataka Rashi వారికి ప్రేమ పెళ్ళిళ్ళే ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. పెద్దలు కుదిరించిన పెళ్ళిళ్ళు చాలా తక్కువ జరగడము, ఇష్టపడి పెళ్లి చేసుకోవడం లేదా ప్రేమించి పెళ్లి చేసుకోవడం జాతకుల్లో Karkataka Rashi వారు ముందంజలో ఉంటూ ఉంటారు. అలాగే వీళ్ళకు ముఖ్యంగా Karkataka Rashi వారికి మ్యారిటల్ లైఫ్లో కానివ్వండి, ఆర్థిక పరంగా కానివ్వండి, లేదు నమ్మి మోసపోయేటటువంటి లక్షణాలు వీరి జీవితంలో చాలా మటుకు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు ఉంటూ ఉంటాయి. వీళ్ళకు ఎన్ని రకాలుగా కష్టపడ్డా జీవితంలో ఒక సాటిస్ఫాక్షన్ అనేటటువంటిది ఉండదు. ఎందుకంటే వీళ్ళు కష్టపడ్డటువంటి దానికి సరైనటువంటి ఫలితం రాకపోవడము. ఇప్పుడు ఉదయం అంతా కష్టపడి రాత్రి కాస్త ఫలితం వస్తుందేమో ఏదో కొంత ఆశపడుతూ ఉంటారు.
అవును.
అలాంటివి అంటే వీళ్ళకు కష్టపడ్డ వాళ్ళకి పేరు రాకపోగా పక్కనున్న వాళ్ళకి పేరు వచ్చేస్తూ ఉంటుంది. అలా సాఫ్ట్వేర్ రంగంలో కానీ గవర్నమెంట్ రంగంలో ఇలాంటి వ్యవహారాలు చాలా మట్టుకు ఎదుర్కొంటూ ఉంటూ ఉంటారు. కాకపోతే ఏంటంటే ఎన్ని సమస్యలు వచ్చినా ఇక వీళ్ళ జీవితంలో కాంప్రమైజ్ అయ్యగా ఎన్ని కష్టాలు రాని ఎంతమంది వీళ్ళను ఇబ్బంది పెట్టినా కూడా వీళ్ళే కాంప్రమైజ్ అవుతారు తప్ప ఎదుటి వాళ్ళు వీళ్ళని ఇబ్బందులు పెడుతూనే ఉంటారు. అలాంటి జాతకుల్లో ఈ Karkataka Rashi వారు ఒకరు అని చెప్పుకోవచ్చు.
పెడుతూనే ఉంటారు.
అందుకే Karkataka Rashi వారు ఓపిక, సహనము, అలాగే జాలి గుణము ఇవన్నీ ఎక్కువగా ఉండేటటువంటి వారిలో ఈ Karkataka Rashi వారు ఒకరు అని చెప్పుకోవచ్చు. Karkataka Rashi లో పుట్టిన ప్రతి ఒక్కరు తప్పకుండా ఆశ్లేష బలిని చేయించుకోండి. ఎందుకంటే అది చేయించుకోవడం వల్ల మీ లైఫ్లో, ఎందుకంటే ఆశ్లేష నక్షత్రానికి అధిపతి సర్పం అవుతుంది కాబట్టి ఆ ఆశ్లేష నక్షత్రం పుట్టిన ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క సర్ప నక్షత్రమైనటువంటి ఆశ్లేష నక్షత్రం కాబట్టి వాళ్ళు ఆశ్లేష బలి ప్రధానాన్ని తప్పకుండా చేయించుకోవాలి. అలా చేయించుకోవడం వల్ల మీ జీవితంలో ఎదురయ్యేటటువంటి కొన్ని సమస్యలైనా లైక్ భార్యాభర్తల మధ్య ఉన్న గొడవలు కావచ్చు, లేదా ప్రేమలో ఉన్నటువంటి గొడవలు కావచ్చు, లేదా ఆర్థిక పరంగా ఉన్నటువంటి గొడవలు, లేదా మీ ఉద్యోగంలో వ్యాపారంలో ఉన్నటువంటి ఇబ్బందులు, ఇవి కొంతవరకు అధిగమించేటటువంటి అవకాశము లేదా బయటపడేటటువంటి అవకాశం మీ జీవితంలో ఏర్పడుతూ ఉంటుందని చెప్పేసి ఈ Karkataka Rashi వారికి ఈ జూలై మాసంలో గనక తీసుకున్నా కానీ ఈ జూలై మాసంలో Karkataka Rashi వారికి ఆర్థిక పరంగా కొన్ని ఇబ్బందులు ఎదురవుతుంటాయి, కుటుంబ పరంగా కొన్ని ఇబ్బందులు ఎదురవుతుంటాయి. దాన్ని తట్టుకునేటటువంటి అవకాశాన్ని మీరే ఏర్పరచుకోవాలి. అలాగే మీరు జీవితంలో సంపాదించే డబ్బు కొన్ని అనివార్య కారణాల వల్ల వ్యర్థానికి ఖర్చు అవుతూ ఉంటుంది. అంటే దాన ధర్మాలు చేయడం కావచ్చు, లేదా నమ్మి డబ్బులు ఇచ్చి మోసపోవడం కావచ్చు, లేదా ఇతరితర కారణాల వల్ల డబ్బుని కోల్పోయేటటువంటి లక్షణాలు మీ జీవితంలో ఏర్పడతాయి. కాబట్టి డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోండి. అలాగే మీ జీవితంలో ఈ జూలై మాసంలో ఒక కొత్త స్త్రీ అనేటటువంటిది పరిచయం అవుతుంది. దానివల్ల కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు, లేదా ఆ స్త్రీ వల్ల మీరు మోసపోయేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. కనుక అలాంటి విషయంలో కూడా కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకుంటే మీ జీవితం చాలా బాగుంటుంది. మీరు ముఖ్యంగా శివారాధన చేసుకోవడం లేదా అమ్మవారి యొక్క ఆరాధన చేసుకుంటే కనుక కొంతవరకు బయటపడేటటువంటి అవకాశాలు మీ జీవితంలో ఏర్పడతాయండి.
Karkataka Rashi వారికి అదృష్ట రంగు, అదృష్ట సంఖ్య, అలాగే అదృష్ట వారం గురించి తెలియజేయండి.
తప్పకుండా. Karkataka Rashi వారికి కనుక చూసుకుంటే అదృష్ట రంగు వచ్చేసేసి బంగారం, గోల్డ్ కలర్ అనేటటువంటి కలిసి వస్తుంది. అలాగే తెలుపు రంగు కూడా కలిసి వస్తుంది. వైట్ అండ్ గోల్డ్ ఈ రెండు కూడా కలిసి వచ్చేటటువంటి రంగులు వీళ్ళకు చాలా కలిసి వస్తూ ఉంటాయి.
గోల్డ్.
అలాగే అదృష్ట సంఖ్యలు వచ్చేసి 2 సంఖ్య కానీ, 3 సంఖ్య కానీ, 8 సంఖ్య కానీ కలిసి వచ్చేటటువంటి సంఖ్యలు మీ జాతక ప్రకారము. అలాగే వీళ్ళకు అదృష్ట దిశ ఆగ్నేయ దిశ మీకు చాలా కలిసి వచ్చేటటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. అలాగే Karkataka Rashi వారిలో ముఖ్యంగా ఆగ్నేయ దిశ మీ జీవితంలో కలిసి వస్తుంది కాబట్టి మీరు ఆగ్నేయ దిశగా వెళ్తూ ఉన్నటువంటి దిశ అయితే కనుక, అంటే మీరు బయటకు వెళ్ళేటప్పుడు కానివ్వండి, లేదా ఇంట్లోకి వచ్చేటప్పుడు ఆగ్నేయ దిశగా వెళ్ళడం ద్వారా బయటకు రావడం ద్వారా మీకు శుభం చేకూరేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అలాగే మీ జీవితంలో కలిసి వచ్చేటటువంటి వారం కూడా సోమవారము ప్లస్ గురువారము మీ జీవితంలో కలిసి వచ్చేటటువంటి వారాలు. అంటే మీరు ఏ కొత్త పని ప్రారంభం చేసినా, లేదా కొత్త ఊర్లకు వెళ్ళినా, కొత్త ప్రయాణాలు చేసినా, పెళ్లి చూపులకు వెళ్ళాలనుకున్నా, ఏదైనా మీ జీవితంలో ఇది కొత్తగా చేస్తున్నాను, కొత్తగా ప్రారంభం చేస్తున్నాను, లేదా కొత్తగా బట్టలు వేసుకుంటున్నాను అనుకున్న ప్రతి ఒక్క కొత్త పని సోమవారం లేదా గురువారం ప్రారంభం చేసుకోండి. దాని ద్వారా మీకు జీవితంలో శుభం లాభం ఏర్పడుతూ ఉంటుంది. అలాగే మీ జీవితంలో ఉపవాసం ఉండాలి అని అనుకుంటే గనక బుధవారం రోజున ఉపవాసం ఉండే ప్రయత్నం చేయండి. ఎందుకంటే కొన్ని కొన్ని వారాల్లో ఉపవాసం ఉండడం వల్ల మీ జీవితంలో శుభం లాభంతో పాటు దైవానుగ్రహం కలుగుతుంది. అటు శాస్త్రపరంగా దైవానుగ్రహం కూడా కలిగినటువంటి సూచనలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి ఇలా ఉపవాసం ఉండాలంటే బుధవారం రోజున ఉపవాసం ఉండే ప్రయత్నం చేసుకోండి. మీ జీవితంలో శుభం లాభం చేకూరుతుందండి.
అలాగే Karkataka Rashi వాళ్ళు పాటించవలసిన పరిహారాల గురించి తెలియజేయండి.
ముఖ్యంగా Karkataka Rashi వారికి చెప్పినటువంటి విధంగా ఆశ్లేష బలి ప్రధానాన్ని చేసుకో, అదొక్కటే చేసుకోండి.
ఆశ్లేష బలి.
ఇంకా మీకు పరిహారాలు ఏమీ అవసరం లేదు. లేదు అని అంటే కనుక మీకు ఒక శ్లోకం చెప్తాను. ఓం నమోస్తు సర్పేభ్యో ఏకే చ పృథివీ మనో ఏ అంతరిక్షే ఏ దివితేభ్య సర్పేభ్యో నమః అనేటటువంటి మంత్రం కావచ్చు. లేదా నమస్తే భుజంగేశ జగదాధారమూర్తిమాన్ ఆగచ్చ సురశ్రేష్ఠ సర్వాభీష్టప్రదో భవ అనేటటువంటి మంత్రాన్ని చదువుకునే ప్రయత్నం చేయండి. తద్వారా మీకు శుభం లాభంతో పాటు అదృష్ట యోగం కూడా భగవంతుడి యొక్క దయ వల్ల కలుగుతుంది.
ధన్యవాదాలు గురుగారు, నమస్కారం.
శ్రీమాత.
చూసారు కదండి, ఇది Karkataka Rashi వాళ్ళ జూలై మాస ఫలితాలు. చూస్తూనే ఉండండి sumantv. నమస్కారం.